ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో మధ్యతరగతి పేద కుటుంబాల జీవన స్థితిగతులు మారాలి అంటే కేవలం విద్య ఒక్కటే సరైన మార్గమని భావించిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వం. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో విద్ విద్య అనేది ఒక ఆయుధంగా మార్చాలని, విద్యతోనే బడుగు బలహీన వర్గాల పేద కుటుంబాల స్థితిగతులను మార్చే శక్తి సామర్థ్యం కేవలం విద్యకే ఉందని చెప్పేసి భావించి ఈ రాష్ట్రంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా దాదాపు పన్నెండు మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేయడం జరిగింది. అందులో గత ప్రభుత్వంలోనే ఏడు మెడికల్ కాలేజీలను పూర్తి కావడం కూడా జరిగింది. తరువాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్య అనేది సంపన్న వర్గాలకు మాత్రమే అనే విధంగా ఈ కూటమి పరిపాలన ఉంది. ఈ రాష్ట్రంలో ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి చైతన్య, నారాయణ కాలేజీలు మాత్రమే ఈ రాష్ట్రంలో దినదినాభివృద్ధి చెందల్లా, పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించకూడదు అనే ఏకైక లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. ఏదైతే మిగిలిన మెడికల్ కాలేజీలు ఏడున్నాయో దీన్ని ప్రభుత్వం పూర్తి చేయకుండా ప్రైవేటీకరణకు పూనుకోవడంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి అందజేసి ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రైవేటీకరణను ఆపుకోవాలనే ఉద్దేశంతో తలపెట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారి సారథ్యంలో గత ఎనిమిది రోజుల నుంచి నియోజకవర్గ వ్యాప్తంగా పల్లె పల్లెలో, పట్టణంలో ప్రతి వార్డులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా గత ఎనిమిది రోజుల నుంచి ఏదైతే అంబేద్కర్ కూడలిలో శిబిరం నిర్వహిస్తున్నారో ఆ శిబిరానికి ఈరోజు బిఎస్ అఖిల్ గారు, యువ నాయకులైనటువంటి బిఎస్ అఖిల్ గారు శిబిరానికి రావడం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరి తరపున ఆయనకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కనులు తెరిచి ఏదైతే ప్రైవేటీకరణ చేయాలనుకున్నారో ఆ ప్రైవేటీకరణను ఆపుకొని ప్రభుత్వమే ఈ మెడికల్ కాలేజీలన్నీ పూర్తి చేస్తారనే భావిస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం అన్ని విధాలా ఫెయిల్ అయింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ అన్నారు, సర్వీసులు తగ్గించేశారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు కొట్టుకునే పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా అమ్మ ఒడి అనే వైఎస్ఆర్ మానస పుత్రికను తల్లికి వందనం పేరుతో తీసుకొచ్చి దాదాపు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇచ్చి థర్టీ ఫైవ్ పర్సెంట్ విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు కానీ మోసం చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాగే సంవత్సరానికి మూడు సిలిండర్లు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరికి ఏ ఒక్క కుటుంబానికి ఇంతవరకు ఒకటిన్నర సంవత్సరం అయితే ఉన్నా కేవలం ఒక్క సిలిండర్ మాత్రమే ఫ్రీ సిలిండర్ అందింది. ఎవరికైనా మూడు సిలిండర్లు అందాయా అంటే తలుపుల మండలం పెద్దన్నవారిపల్లిలోనే రెడ్డమ్మ హోటల్ రెడ్డమ్మక్కకు మాత్రమే అందినాయి ఈ మూడు సిలిండర్లు, రాష్ట్రంలో ఎవరికి అందలేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే రెడ్డమ్మక్క నిన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే నాకు మూడు సిలిండర్లు వచ్చేసాయి ఈ సంవత్సరంలో అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలందరినీ పక్కన పెట్టి కేవలం రెడ్డమ్మక్క గారికి మాత్రమే మూడు సిలిండర్లు అందించినందుకు మరొకసారి ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతున్నాం, ఆమె కన్నా మూడు సిలిండర్లు ఇచ్చినారని చెప్పేసి. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం కన్నులు తెరుచుకొని రాష్ట్రం ఆర్థికంగా ఎంతో వెనుకడుగుపోతా ఉంది. కూటమి పాలనతో రాష్ట్ర ప్రజానికం అస్తవ్యస్తంగా మారుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా మీరు చెప్పిన సూపర్ సిక్స్ను అమలు చేస్తారని భావిస్తూ ఈ కోటి సంతకాల కార్యక్రమంలో అత్యధికంగా ఈ కదిరి నియోజకవర్గం నుంచి దాదాపు యాభై వేల నుంచి అరవై వేల వరకు సంతకాలు సమీకరణ చేసి గవర్నర్ గారికి పంపించే కార్యక్రమంలో రాష్ట్రంలోనే కదిరి నియోజకవర్గం ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ శిబిరంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.